హాయ్ అండి, అందరూ బాగున్నారా? చెక్కలు తయారు చేద్దాం ఇవాళ. అంటే బియ్య పిండితో. దీనికి మనం తీసుకునే బియ్య పిండిని బట్టి పెసరపప్పును నానబెట్టుకోవాలి. ఒకటి 2 టేబుల్ స్పూన్లు నానబెట్టాను. దీని బదులు మీరు పచ్చిశనగపప్పు కూడా నానబెట్టుకోవచ్చు. బాగా 4 గంటలు నానితే బాగుంటుంది. మా బియ్య పిండిలోకి మసాలా అంటే అల్లం, వెల్లుల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బాగా మిక్సీ పట్టుకొని మనం బియ్య పిండిలో కలుపుకొని, బియ్య పిండి కడిగి ఎండపెట్టుకొని చక్కగా పొడి పిండి ఆడిచ్చేసుకుంటే మనం దేనికైనా ఉపయోగించుకోవచ్చు. పొడి బియ్య పిండిలో మనం ఉప్పు, చిటికెడు పసుపు, కారం కొంచెం తక్కువ వేయండి. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం కదా, మీ ఇష్టం. ఏదైనా కారం ఎక్కువ వేసుకుందామంటే పచ్చిమిర్చి తక్కువ వేసుకుంటే సరిపోతుంది. మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని కూడా, మసాలా మిశ్రమాన్ని కూడా వేసి కలిపేసి బాగా ఫస్ట్ చక్కగా ఉప్పు అన్నీ వేసి కలపండి. తర్వాత వేడి వేడి నూనె వేసి కలపండి. నాకైతే వెన్న ఫ్లేవర్ నచ్చదని మేము ఆ ఫ్లేవర్ వేయమన్నమాట. లేకపోతే వెన్న వేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఆ వెన్న ప్లేస్లో వేయలేని వాళ్ళు ఈ వేడి వేడి నూనె వేసుకుంటే మనకి గుల్లగా వస్తాయి అన్నమాట. బాగా కలిపిన తర్వాత కొంచెం ఉప్పు చూసుకుంటే మనకి ఇప్పుడే సరిపోతుంది ఉప్పు వేసుకోవడానికి అవకాశం. తర్వాత వేడి వేడి నీళ్ళు కలుపుకొని మనం పక్కన పెట్టుకోవడమే. ఇదిగోండి పక్కన ఇలా పెట్టుకొని, ఎక్కువ పిండి అయితే కనుక దాని మీద క్లాత్, తడి క్లాత్ వేసి కప్పేసి ఉంచేసుకొని చేసుకోండి. ఒక్కళ్ళే చేసుకునేటట్టయితే. అదే ఇద్దరు చేసుకునే వాళ్ళైతే అక్కర్లేదు. ఫస్ట్ బాల్స్ లాగా చేసేసుకుంటే మనకి పని సులువు అవుతుంది అనమాట. చేసుకొని చేసుకొని తర్వాత పూరీ ప్రెస్ పెట్టుకొని మనం చేసేయడమే. నాకైతే ఈ ప్రాసెస్సే తెలుసు. పూరీ ప్రెస్ చేతితో చేస్తే ఏమవుతుందంటే బాగా లావుగా వస్తున్నాయని మానేసాం. పూరీ ప్రెస్ వచ్చిన దగ్గర నుంచి ఇక దీంతోనే చెక్కలు అంటారు, ఆకువాళ్ళు అంటారు, తెలంగాణ చెక్కలు అంటారు. దీంట్లో నువ్వులు వేసుకుంటారు, వేయించిన వేరుశనగ పల్లీలు వేయిస్తారు, కరివేపాకులు చాలా వేసుకోవచ్చు మనం ఇందులో. ఏ పద్ధతి చేసినా దీన్ని చెక్కలు కానీ ఆకువాళ్ళు కానీ అంటూ ఉంటాం. చక్కగా మరీ ఎక్కువ మాడిపోకుండా వేయించుకోండి. కొంచెం నూనె స్లో బాగా ఫస్ట్ కాగినప్పుడు కాగితే పదక కొంచెం ఒకసారి స్లో చేసుకుంటే కొంచెం మనకి ఆ వేపు కరెక్ట్గా వస్తుంది అనమాట. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పి కామెంట్ పెట్టండి. ఇంట్లో మనం పొడి బియ్య పిండి ఉంటే మనం ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు. కామెంట్ పెట్టండి ఎలా ఉందో. ఆకు వడలు, చెక్కలు ఏదైనా పిలవచ్చు దీన్ని. స్నాక్స్ కింద తక్కువ చేసుకుంటే మళ్ళీ కావాలంటే మళ్ళీ చేసుకోవచ్చు అన్నమాట.